ఈ రోజు నేను నిమ్మకాయ పచ్చడి చేస్తున్నాను చూడండి. రెండు కిలోలు ఉంటాయండి. మాకు తెలిసిన వాళ్ళు తెచ్చి ఇచ్చారు రిలీఫ్. మీకు కూడా అవైలబుల్ ఉంటే చేసుకోండి అండి. సమ్మర్లో ఇలా బాగా దొరుకుతాయి చీపుగా. తెచ్చుకొని మనం ఫస్ట్ బాగా కడిగి ఇట్లా వాష్ చేసి పెట్టుకొని ఆరినాక ఉప్పేసి కట్ చేసి పెట్టుకోవడమేనండి. జాడీలో త్రీ డేస్ తర్వాత మనము కారం కలిపి పెట్టుకుంటాము. సరేనండి. ఇలా కట్ చేసుకోవాలండి. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోండి. ఇప్పుడు బాగా ఉప్పులో బాగా ఊరుతాయండి. లేకపోతే నిమ్మకాయ పచ్చడి ఒగరు ఒగరుగా తిమ్మిరి తిమ్మిరిగా అలా ఉంటదండి. చూసారు కదా, ఇలా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న పీసులు కట్ చేసుకొని ఉప్పేసి పెట్టామనుకో బాగా ఊరుతాయండి. ఇలా చేసుకోండి. ఓకేనండి. చూసారు కదండి, ఇలా మనం అన్ని ముక్కలు చిన్న చిన్న ముక్కలు చేసుకోవాలి. అన్ని కట్ చేసేసాము. అర్ధ రెండు ఉప్పు తీసుకున్నామండి. ఫస్ట్ ఇలా అడుగున ఉప్పు వేసి నిమ్మకాయలు చూడండి కట్ చేసి పెట్టాము కదా, అన్ని వేసుకోవాలండి. నిమ్మకాయలు అన్ని కట్ చేసుకున్నాం కదండి, ఇలా వేసుకోవాలి. ఈ వీటిలోకి ఈ నిమ్మకాయ పచ్చడిలోకి ఉప్పు ఎక్కువ వేసుకోవాలండి, లేకపోతే కాయలు బూజు వచ్చేస్తాయి. ఈవెన్ గా వేసాం కదా, ఇప్పుడు మళ్ళీ కొంచెం వేసుకోవాలి ఉప్పు. మంచిగా ఇలా రసంగా కలర్ఫుల్ గా ఉండే కాయలు తెచ్చుకోండి అండి. గ్రీన్ కలర్ తెచ్చుకుంటే నసిరి వాసన వస్తాయి కా పచ్చడి. ముక్కలన్నీ ఇలా కట్ చేసి వేసేసుకున్నాం కదా, తర్వాత మిగతా మిగతా ఉప్పు కూడా వేసేయాలండి. చూడండి ఉప్పు వేసాం కదా. ఇప్పుడు ఈ కాయలన్నీ తీసి పెట్టుకున్నామండి. ఈ బాగా రసం ఉన్నాయి కదా, ఈ కాయలు తీసి పెట్టుకొని మనం ఇప్పుడు కట్ చేసి రసం పిండుదామండి. ఇలా రసం పిండుకుంటే మనకు ఆ రసంలో కాయలన్నీ ఇలా మగ్గిపోతాయండి. ఇలా రసం పిండుకోవాలి. చూడండి పెద్ద పెద్ద కాయలు ఎత్తి పెట్టాను. మీరు కూడా ఇలా పచ్చడి చేసేటప్పుడు పది కాయలు పక్కన పెట్టుకొని ఇలా రసం పిండుకోండి అండి. అప్పుడు మీకు ఏమవుద్దంటే ఈ నిమ్మకాయలు తొందరగా ఉప్పు నిమ్మకాయ పులుసులు బాగా మగ్గిపోతాయండి పీసెస్. లేదంటే ఒగరగా ఉండి నసిరి వాసన వస్తాయి. ఇది చూడండి ఎలా వస్తుందో రసం. ఇంతేనండి, జస్ట్ సింపుల్. మూడు రోజుల తర్వాత మనము ఇప్పుడు మనము అర్ధ నిండా ఉప్పేసాం కదండి, అదే అద్దతోటి మనము కారం వేసి పెట్టుకోవడమేను. ఇంకా అప్పుడు సాలేదనుకో ఉప్పు కావాలంటే కొంచెం కలుపుకోవచ్చు అండి, లేకపోతే లేదు. నేను ఇది రెండు కిలోలండి నిమ్మకాయలు, రెండు కిలోలు తెచ్చారు. ఇంకా మన లెక్కలైతే ఒక వంద కాయలు అనుకోండి. ఆ వంద కాయలకి మనం ఇలా ఉప్పు వేసేసి పెట్టుకోవచ్చు అండి. ఉప్పు ఎంత ఎక్కువ వేసుకుని ఏం కాదండి, మనకు ఉప్పు అని అనిపిదు, కసం గిసం ఏం అనిపిదు. చూడండి మంచి కాయలండి, బాగా రసం వస్తుంది. ఓకేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. ఇంకా మంచి మంచి వీడియోలు పెడతాను. ఓకేనా, బాయ్, డన్.